వెంకట సుబ్బయ్య గారని వాళ్ళ బ్రదరే, వెంకట సుబ్బయ్య.
ఈ రెండా? ఈ తొంభై రెండు.
ఇదే ఇది వాళ్ళకి వారసత్వం ఉంటుంది.
ఇది వారసత్వం.
ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు.
నమస్కారం అండి. మాకు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మేము డిసెంబరు 6వ తారీఖు నుంచి ఈ రెవెన్యూ సదస్సుకు సంబంధించిన గ్రామ సభలు మరి ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మాకు 17 రెవెన్యూ గ్రామాలు, 20 రెవెన్యూ పంచాయతీలకు సంబంధించి కూడా మరి మేము ఈ గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సులలో గ్రామ సభలలో మాకు మొత్తం మండలం మొత్తం మీద కూడా 263 దరఖాస్తులు రావడం జరిగింది. మరి వీటిల్లో మేము ఇవన్నీ కూడా ఆన్లైన్లో కూడా వాళ్ళకు ఈ పీజీఆర్ఎస్ వెబ్సైట్ నుంచి కూడా వీళ్ళకు రిజిస్టర్ చేయటము, ఈ ప్రతి అప్లికేషన్ సంబంధించి కూడా మేము అర్జీదారులతో అక్కడ ఇది మ్యూటేషన్ సంబంధించి లేదా కరెక్షన్ సంబంధించి, లేదు ఏదన్నా భూమి మీద సర్వే చేయాల్సిన ఉన్నా, లేదు అగ్రిమెంట్లకు సంబంధించి కూడా సాదామైదామైన కింద కూడా వాళ్ళు అర్జీ ఇవ్వటం జరిగింది. అట్లాగే వాళ్ళ భర్త ఏదైనా చనిపోయి ఉండి భార్య పేరుతో భౌతిక కింద మార్చేదానికి కూడా మరి అన్ని రకాల అప్లికేషన్స్ కూడా మేము అర్జీలు తీసుకోవడం జరిగింది. దీంట్లో ఈ 263 అప్లికేషన్స్లో మేము ఇప్పటికీ 51 అప్లికేషన్ మేము ఇంకా రిడ్రెస్ చేయాలి. ఇంకా బ్యాలెన్స్ అప్లికేషన్స్ ఏదైతే అర్జీలు ఉన్నాయో వాటికి సంబంధించి గ్రామ సచివాలయంలో మ్యూటేషన్స్కి అప్లై చేయించడం కావచ్చు, కరెక్షన్స్కి అప్లై చేయించడం కావచ్చు, కొన్ని మేము సర్వే సంబంధించి కూడా మేము ఈ మండల సర్వేకి, విలేజ్ సర్వేరు, విఆర్ఓస్ కూడా మేము వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. మరి ఇవి కూడా వాళ్ళు సర్వే చేసి ఎవరెవరి ఏ రైతుకు ఎంత ఎంజాయ్మెంట్ ఉంది, లేదా ఎంత విస్తీర్ణమో వాళ్ళు అగ్రిమెంట్లో రాసుకున్నారు, లేకపోతే వాళ్ళ డాక్యుమెంట్ ప్రకారంగా వాళ్ళ సర్వే నెంబర్ అనేది కరెక్టా లేదనేది కూడా మేము వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మేము వెరిఫై చేసుకొని ఏదైతే వీళ్లకు ఇచ్చిన నిర్ణీత గడువు అయితే ఉందో దాని ప్రకారంగా మ్యూటేషన్ కావచ్చు, కరెక్షన్ కావచ్చు, లేకపోతే సర్వే చేసి ఎంజాయ్మెంట్ ఇవ్వటం కావని, బౌండరీస్ హద్దులు నిర్ణయించడం కానీ ఇవి చేయటం జరుగుతుందని చెప్పేసి మరి వాటిలో మేము ఏదైతే ఇప్పుడు వాళ్ళ సర్వే ప్రకారం వచ్చిన విస్తీర్ణం ప్రకారం ఏదైతే ఉందో మళ్ళీ వాటిని కూడా రైతులతో చెప్పి వాళ్ళని కూడా గ్రామ సచివాలయంలో వాళ్ళ వివరాలతో కూడా మేము మ్యూటేషన్ కరెక్షన్కి అప్లై చేయించడం జరుగుతుందని చెప్పేసి, అట్లాగే వాళ్ళ యొక్క అప్లికేషన్ మీద కూడా క్లియర్గా యాక్షన్ తీయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.